Tirupati శ్రీ తాతయ్యగుంట గంగమ్మ జాతర అంగరంగ వైభవంగా కొనసాగుతోంది. మే 15వ తేదీ నుండి 21వ తేదీ వరకు వారం రోజుల పాటు కోలాహలంగా జరుగుతున్న జాతర మహోత్సవాలలో భాగంగా చివరి రోజు మంగళవారం భక్తులు గంగమ్మను దర్శించుకుని మ్రొక్కులు చెల్లించుకున్నారు. మే 14న మంగళవారం అర్ధరాత్రి చాటింపుతో జాతర ప్రారంభమైన విషయం విదితమే. కాగా జాతర చివరి రోజు మంగళవారం భక్తులు వివిధ వేషాలలో గంగమ్మ తల్లిని దర్శించుకుని మ్రొక్కులు చెల్లించుకుంటారు. డప్పులు వాయిద్యాల సందడి నడుమ సున్నపు కుండల వేషధారణలు ఊరంతా కోలాహలంగా కలియ తిరిగారు. పూర్వకాలంలో Tirupati ని పాలేగాళ్లు పాలించేవారు. పాలేగాళ్లు పాలించే రోజుల్లో అప్పటి పాలేగాడు యవ్వనవతి అయిన స్త్రీలను కామించి చెరిచేవాడని, ఆ పాలేగాడిని హతమార్చేందుకు స్త్రీజాతిని కాపాడడానికి ఆది పరాశక్తి గంగమ్మ దేవతగా అవతరించింది. ఈ విషయాన్ని తెలుసుకున్న పాలేగాడు ప్రాణభీతితో గంగమ్మకు కనిపించకుండా దాక్కుని జీవిస్తుండేవాడు. పాలేగాడిని బయటకు రప్పించడానికి గంగమ్మ రోజుకో వేషం చొప్పున 7 రోజుల పాటు రకరకాల వేషాలు వేసుకుని బూతులు తిడుతూ సంచరిస్తుండగా చివరికి దొరవేషంలో పాలేగాడిని కనిపెట్టి అతని తల నరికి హతమారుస్తుంది. పాలేగాడిని హతమార్చిన దినమే 7వ రోజు గంగమ్మ జాతర ఉత్సవం ఎంతో వైభవంగా నిర్వహిస్తారు. గంగమ్మ దేవత జన్మదినమైన చైత్రమాసం చివరి వారంలో ఎంతో వైభవంగా గంగ జాతర ఉత్సవాలు నిర్వహిస్తారు. శక్తి స్వరూపిణిగా, గ్రామ దేవతగా శ్రీ వెంకటేశ్వర స్వామివారికి స్వయాన చెల్లెలుగా ప్రజలు గంగమ్మను పూజిస్తారు. ఈ జాతరకు పరిసర ప్రాంతాల నుండే కాకుండా ఇతర జిల్లాల నుండి, ఇతర రాష్ట్రాల నుండి కూడా భక్తులు జాతి, మత, కుల తారతమ్య భేదాలు లేకుండా అత్యధిక సంఖ్యలో పాల్గొంటారు. శ్రీ తాతయ్యగుంట గంగమ్మ దేవస్థానం వారు అవిలాలలోని గంగమ్మ గుడి వద్ద గ్రామ పెద్దల నుండి పసుపు, కుంకుమ, సారెను తీసుకుని గంగ జాతర చాటింపుతో ఉత్సవాలను ప్రారంభిస్తారు.
నందిని నందిత మేదిని విశ్వ వినోదిని నందనుతే గిరివర వింధ్య శిరోదిని వాసిని విష్ణు విలాసిని జిష్ణునుతే భగవతి దేశిని కంద కుటుంబిని భూరి కుటుంబిని భూరి కృతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకవర్దిని శైలసుతే.
కాగా పూర్వం తిరుమల కొండ మీద శ్రీ వెంకటేశ్వర స్వామివారు ఒక వైష్ణవ భక్తుణ్ణి తాత తాత అని పిలిచేవారట. అప్పటి నుంచి ఆ వైష్ణవ భక్తుడికి తాతాచార్యులు అనే పేరు ప్రచారంలోకి వచ్చింది. 6వ శతాబ్దంలో తాతాచార్యుల వంశీకులకు కైంకర్యార్థం లభించిన చెరువుకు తాతయ్యగుంట అనే పేరు వచ్చింది. తాతాచార్యులచే గుంట ప్రక్కన గంగమ్మను ప్రతిష్ఠించబడిన వల్ల అమ్మను తాతయ్యగుంట గంగమ్మ అనే పేరుతో భక్తులు పూజిస్తారు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారి బ్రహ్మోత్సవాలకు వచ్చే భక్తుల సంఖ్యకు సమానంగా Tirupati గంగమ్మ జాతరకు వివిధ ప్రాంతాల నుంచి భక్తులు అమ్మవారిని సందర్శిస్తారు.